మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే ఫ్రీడమ్ వాక్.
కాంగ్రెస్ ఏపీ అధ్యక్షురాలు YS Sharmila కు ఓటమి తప్పలేదు. కడప ఎంపీగా బరిలోకి దిగిన ఆమె మూడో స్థానానికి పరిమితమయ్యారు. వైసీపీ అభ్యర్థి అవినాష్ రెడ్డి ఓటమి ధ్యేయంగా పోరాడిన షర్మిల పంతం నెగ్గలేదు. వైఎస్ వివేకా హత్య కేసులో నిందితుడిని ఓడించాలంటూ ప్రజలకు ఆమె చేసిన అప్పీలుకు ఆదరణ దక్కలేదు. అవినాష్ రెడ్డి సమీప టీడీపీ అభ్యర్థి భూపేష్ రెడ్డిపై 65,490 ఓట్ల మెజార్టీతో గెలిచారు. అవినాష్ రెడ్డికి 5,97,101 ఓట్లు పోలవగా భూపేష్ రెడ్డికి 5,31,611 ఓట్లు వచ్చాయి. పిసిసి చీఫ్ షర్మిలకు 1,35,731 ఓట్లు మాత్రమే దక్కాయి. అయితే ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాలపై YS Sharmila తన అభిప్రాయాన్ని ప్రకటించారు. రాష్ట్ర ప్రజలు ఇచ్చిన తీర్పును గౌరవిస్తున్నట్టు తెలిపారు. కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్న టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడుకు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్కు శుభాకాంక్షలు అందజేశారు. ప్రజల ఆకాంక్షల మేరకు ఏర్పడిన కొత్త ప్రభుత్వం రాష్ట్ర అభివృద్ధిపై దృష్టి పెట్టాలని ఆకాంక్షించారు. మనకు ప్రత్యేక హోదా రావాలి, పోలవరంతో సహా అన్ని ప్రాజెక్టులు పూర్తి కావాలి, రాజధాని నిర్మాణం జరగాలి, నిరుద్యోగ బిడ్డలకు పెద్ద ఎత్తున ఉద్యోగాలు ఇవ్వాలి, సంక్షేమం అభివృద్ధి సమానంగా సాగాలి, ప్రజలు ఇచ్చిన ఇంత పెద్ద మెజార్టీతో ముందుకు ఎలా అడుగు వేయాలో రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆలోచించి ప్రత్యేక హోదా కోసం కట్టుబడితేనే, అన్ని విభజన హామీలకు కట్టుబడితేనే కేంద్రంలో ప్రభుత్వ ఏర్పాటుకు మద్దతు ఇవ్వాలని షర్మిల డిమాండ్ని చేశారు. ప్రజల పక్షాన పోరాటాలు చేస్తూ జనం గొంతుకగా మారిన కాంగ్రెస్ పార్టీ ఇక మీద కూడా రాష్ట్ర ప్రజల పక్షాన నిలబడుతుందని అన్నారు. ప్రభుత్వ నిర్లక్ష్యాలను ఎప్పటికప్పుడు ఎండగడుతుందని సూచించారు షర్మిల.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.